హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే సింపుల్ అండ్ హెల్తీ రెసిపీ నువ్వుల అన్నం చేసి చూపించబోతున్నాను. ముందుగా దానికోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని దీంట్లో రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా మినప్పప్పు యాడ్ చేసేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు లోపల వరకు వేగేలాగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల నల్ల నువ్వులు యాడ్ చేసేసుకోండి. మనకి సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది, లేదా ఆన్లైన్లో కూడా ఈజీగా దొరుకుతుంది నల్ల నువ్వులు. ఇది హెల్త్ కూడా చాలా చాలా మంచిది. ఇది బాగా ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో యాడ్ చేసేసుకోండి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఈ పొడి రెడీగా ఉన్నట్లయితే కనుక ఉడికించి పెట్టుకున్న అన్నం ఉంటే ఈ పొడి కలుపుకొని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు కూడా. ఇక్కడ నేను ఒక చిన్న కప్పు రైస్ ఉడికించి పెట్టుకున్నాను. ఇది కడాయిలో యాడ్ చేసేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఉప్పు కూడా ఒకసారి చూసుకోండి. ఈ మొత్తాన్ని కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని దీనికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని నెయ్యితో కానీ లేకపోతే నువ్వుల నూనెతో అయినా సరే తాలింపు పెట్టుకోవచ్చు. కొద్దిగా నూనె వేసుకోండి. దీంట్లోనే నూనె వేడయ్యాక చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి, జీడిపప్పు పలుకులు, కరివేపాకు, కొద్దిగా మిరియాలు ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్నాక నువ్వుల అన్నంలో యాడ్ చేసేసుకొని అన్నాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. అంతే, చాలా సింపుల్ రెసిపీ ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.